మేమైతే మా తాతయ్య వాళ్ళ ఊరికి వచ్చాము. మా మమ్మీ అయితే కట్టెల పొయ్యి మీద మటన్ కర్రీ చేస్తుంది, చూసేయండి. ఫస్ట్ ఏం వేస్తావు మమ్మీ?
ఆయిల్ వేసి పచ్చిమిర్చి, మటన్, ఇవి ఉల్లిగడ్డలు వేస్తున్నా. అవి ఉడికాక టమాటా టమాటా లాస్ట్లో వేస్తా.
ఉల్లిగడ్డలు, టమాటా లాస్ట్.
మా అమ్మాయి కూడా వేస్తుంది చూడండి. అవి ఉడికాల మంచిగా నీట్గా.
ఉడికాకనే కర్రీ అయితే చేసేయచ్చు. మా అత్తమ్మ అయితే మటన్ కట్ చేస్తుంది.
ఏ చిన్న చిన్ననే ఉన్నాయి.
చిన్న చిన్న మటన్ ముక్క కట్ చేయండి. మా అత్తమ్మ కట్ చేస్తుంది. మమ్మీ
అరే ఏం చేస్తున్నావురా? ఓ ఇక్కడ ఇక్కడ చూడు నా శంబకి, ఏం చేస్తున్నావు చెప్పరా, మాట్లాడు. నాకు కూడా చూడు వేస్తూనే ఉంది. ఎవరన్నా ఏమన్నా అయిపోను. ఏం చేస్తున్నావు మమ్మీ? ఏం చేస్తున్నాడు?
మమ్మీ
ఏ ఇక్కడ చూపి, ఏం చేస్తాడు? పప్పులు తింటానా? పప్పులు తింటానా?
మా మమ్మీ అయితే అల్లం వేస్తుంది దాంట్లో. ఎన్ని స్పూన్ మమ్మీ?
దానికి సరిపోయినంత
సరిపోయినంత స్పూన్స్ అంట. మా మమ్మీ అయితే ఇప్పుడు కర్రీ చేస్తుంది. హాయ్ చెప్పు.
చెప్తాను. హాయ్.
మటన్ కర్రీ చేస్తుంది మా తాతయ్య వాళ్ళు. ఏం చేస్తున్నావు మమ్మీ?
పప్పులు తింటాను. పప్పులు ఏం తింటేనా?
ఏం చేస్తున్నావు?
పప్పులా?
ఊపుతుంది స్టైల్. ఇయ్య హాయ్ చెప్పు,
హలో హలో అను, ఎలా ఉన్నారు అను మమ్మీ.
హాయ్ అని చెప్పు.
ఫోటో కాదు,
మా మమ్మీ అయితే ఇప్పుడు ఏమేస్తున్నావు మమ్మీ?
మటన్ వేస్తాను.
మటన్ వేస్తుంది, మొత్తం వేసేస్తుంది. ఇప్పుడు గంటతో కలిపేస్తుంది. మా మమ్మీ అయితే ఇప్పుడు సాల్ట్ వేసేసుకుంటుంది. రెండు స్పూన్ సాల్ట్ రెండుగా. ఇప్పుడైతే పసుపు
నేర్చుకుంటాను.
నేర్చుకోవాలనిపిస్తుంది, నేర్చుకోవాలి. కర్రీస్ నాకు ఇంకా చేయడం రాదు. ఇప్పుడైతే గెలికేస్తుంది, కలుపుతుంది.
కలుపుతున్నా.
గెలు కూడా అన్న పువ్వులు అయితే గెలుకుతారు అంటారు. మళ్ళీ హాయ్. ఇదైతే మూసేసుకున్నారు మా మమ్మీ వాళ్ళు.
ఏం చేస్తున్నావు నువ్వు? ఫ్లాష్ వేసుకుని
మా మమ్మీ అయితే ఇప్పుడు మళ్ళీ మిక్సింగ్ చేస్తుందని. ఇంకో ఒకటి ఒకటి ముక్క.
వాటర్ బయటకు వచ్చే వరకు పెట్టాల. ఇంకా వాటర్ రావాలి బయటకు.
మమ్మీ అయితే ఇప్పుడు కరివేపాకు, టమాటా రెండు
వేసి ఉడికిచ్చేసుకుంటే ఇంకా వాటర్ బయటకు వచ్చినాయి కదా, కాసేపు ఉడికించుకోవాలి మంచిగా.
వాటర్ అయితే బయటకు వచ్చేసారు. ఇప్పుడైతే మా మమ్మీ మళ్ళీ మిక్సింగ్ చేస్తుంది.
మిక్సింగ్ చేసి మళ్ళీ పది నిమిషాలు మూత పెట్టాలా. అప్పుడు మంచిగా అయితే కారం వేస్తే మసాలా వేస్తే సూపర్ ఉంటుంది.
మంచి కర్రీ కొద్దిసేపు ఉంచితే రెడీ. కర్రీ అయితే ఇది దంచుతుంది.
మా తమ్ముడైతే డ్యాన్స్ చేస్తాడు. మా చెట్టు తల్లి ఆట వస్తే చూస్తుంది. కారం వేస్తుంది. ఒక స్పూన్ నిండా, రెండు రెండు స్పూన్లు వేయాలి నిండుగా.
సరిపోయినంత, నిండుగా హెల్తీ కాదు, ఎంత కావాలో అంత వేసుకోవాలి.
ఇక్కడైతే బిర్యానీ రైస్ చూడండి.
చెప్పులు కడుగుతుంది చిట్టాలి అది అని
బి- బిర్యానీ రైస్ బిర్యానీ రైస్ రెండు ప్యాకెట్లు ఇవైతే మా అత్తమ్మ ఇప్పుడు వేస్తుంది. ఏమో తీసిన.
కానీ Mutton mutton chicken chicken dinner dinner.
Anand.
అభి ఊకోకుసో వాటర్.
పోయింది.
మామయ్య ప్రేమతో పిలుస్తున్నాడు.
చిప్స్ బొమ్మల కురుకురు ఇప్పియాలి అమ్ములకి. నువ్వు అమ్ములు బొమ్మల కురుకురు తెచ్చుకో. ఆ? నువ్వు ఇప్పించినా సరే ఇప్పకుండా సరే అట్లా ఏడ్చకుండా ఏదో ఒకటి చెప్తుంటే మళ్ళా.
నా మంచి అన్న
మటన్ కర్రీ రెడీ అయిపోయింది. అభి తిక్కల పని లేక అభి కాదు.
ఏం భాష అది? కాసేపు మా మమ్మీ అన్నం వండుతుంది.
తిను.
బిర్యానీ బగారా పులావ్ అన్నం, పులావ్ అన్నం లెక్క చేసి.
సరే.
మీ అమ్మ అనుకున్నా మరసంగా ఉన్నా నీకే సరే నువ్వు
ఏంది
వేసినావా? నేను లోపల గిన్నెలా గిన్నెలా నేను కనిపిస్తున్నాను. చూసారా? ఇప్పుడు ఇప్పుడు తీసిన ఎగ్జాక్ట్లీ. అందుకే చెప్పిన పని చేయాలి కరెక్ట్గా. ఇది నీట్గా అట్లా నీళ్ళు పోస్తే సరిపోతుంది.
బాబా అయితే
ఇప్పుడు దీంట్లో
నువ్వు తినవు కానీ వాడు తిని తినేది అయిపోలేదు.
మామ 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 కొడతాడు, మనం కొడతాడు.
ఇంకో మా వస్తాడు మళ్ళా బెదిరిస్తాడు. ఇంకా
ఏ కూర్చో కూర్చో.
రెండు రెండు గ్లాసులు రెండు లోటలు అయినాయి బియ్యం, నాలుగు మూడున్నర వాటర్ పోస్తే బాగుంటుంది.
తిను యాన కుసలేవు, తిను రప్పు తిను, ఫస్ట్ తిను.
వాటర్ పోసి మరగాలి వాటర్ బాగా. సాల్ట్ వేసి సాల్ట్ వేసి
Brown colour water. తిను.
సాల్ట్
ఏ అన్ని తినాలా పెట్టుకో.
లాలీపాప్.
మమ్మీ, ఇది ఐస్ క్రీమ్ లో వస్తుంది కదా మమ్మీ, ఐస్ క్రీమ్ లో వస్తుంది కదా.
ఏం లాలీపాప్ ఇది? కుల్ఫీ.
కుల్ఫీ లాంటిది.
కుల్ఫీ లాలీపాప్.
కుల్ఫీ.
కుల్ఫీ చిన్న లాలీపాప్.
చెత్త డబ్బులు వేసినప్పుడు.
మళ్ళీ ఐఫై ఐఫై
అయిపోయి. ఇగో నేను ఒక ఆట ఆడుకుంటున్నాను. మా
ఇయ్యవా? ఐఫై ఇయ్యవా? చిట్టు తల్లి ఇయ్యవా?
చిన్నగా ఉంది.
ఏం చెప్పను ఇది? బాగా నానేసి. ఇదిగోండి గైస్, ఈరోజు అయితే ఈ వీడియో అయితే నెక్స్ట్ డే వీడియో కూడా ఇందులోనే కంటిన్యూ చేస్తున్నాను. మేమైతే గద్వాల జోగులాంబ జిల్లా వెళ్తున్నాము. సో అందుకే పూజ అయితే చేసుకుంటున్నాను నేనైతే ఇక్కడ. వదినైతే పిల్లలకు స్నానాలు అవి చేపిస్తుంది కదా, పూజ అయితే చేసుకుంటున్నాను. నెక్స్ట్ డే వీడియో కూడా కంటిన్యూ చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ప్లీజ్ వాచింగ్.
చెప్పుతా నీ పేరు అతని పేరు.
ఏం తొక్కుతాడు జరుగు ఒకసారి, లేకపోతే అది వేసుకో.
ఇది నాదే.
ఏం తొక్కుతాడు జరుగు ఒకసారి, లేకపోతే అది వేసుకో.
ఇది నాదే.
మా అక్క వాళ్ళ ఇంటికాడ పూలు వస్తుంది.
అవ్వ తాళం వేసుకొని పోయింది బయట.
లేదు, ఎక్కడికో పోయింది మా అవ్వ. ఇక్కడైతే చాలా పూలు ఉన్నాయి చెట్టుకి అయితే ఫ్రెండ్స్.
అమ్మమ్మ లేదు ఊరికి పోయింది.
ఇప్పుడైతే మేము పూలు కోసుకుని వెళ్ళిపోతున్నాం ఇంటికి. మా ఇల్లు అయితే అక్కడ. అమ్మీ పాప
బయట కనిపిస్తుంది.
ఆ పిల్లలు పైన కూర్చోబెట్టండి, నేను ముందర.
నేను ముందరనా అడ్డమవుతుందా నీకు?
నాకేమంటారు, నా సైడ్ కూర్చోబెట్టండి.
కింద పడుతుంది.
కింద పడుతుంది.
పిల్ల సోది పిల్ల,
అవి కానీ ఇద్దరు కూర్చుని పక్కన కూర్చుంటారు.
ఏం పని లేదు.
మాకు పని లేదా?
మీ ఇద్దరం జారిపోతే
చూపి గద్వాల జోగులాంబ దర్శనానికి అయితే వచ్చినాం.
దండం పెట్టిన రెడీ చేతి దగ్గర పెట్టుకో. ఇంకా దగ్గర
ఇదైతే మొత్తం గుడి. మా ఫ్యామిలీ అందరం కలిసి అయితే వచ్చినాం.
జూమ్ తీస్తే నువ్వు అట్లా తీసినా కొంచెం
ఫోటో పగిలిపోతుంది.
ఓకేనా, బాయ్. చిట్టల్లి
ఇది కనిపిస్తుంది.
చిచ్చి చిచ్చి
చిచ్చి.
ఆడ పోయేది మోటార్లో.
పుష్కర ఘాట్
పక్కనే డ్యామ్ ఉంది, స్నానం చేసేది.
అబ్బా
భక్తి.
కరెంట్ గిరంట్ ఉంది.
అదే మీ అల్లుడు ఫోన్ చేసిండే, వచ్చిండు బావా తొలపలు బావా అని.
మెల్ల మమ్మీ కింద పడే
ఉండు వస్తాం మేము, అటే మేము టెంపుల్లో ఉన్నాము.
ఏ
ఏ మళ్ళీ ఆడుకోతావు, ఆడుకోవాలంటే.
రానిలే బావా. ఇలా మళ్ళీ ఇక్కడ వస్తుంది, ఆడ దించిండు మళ్ళీ ఇక్కడికి వస్తుంది. ఈ పిల్లకైతే ఏం
ఇక దొంగ మొక్క వస్తుంది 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 వస్తుంది.
అన్నము.
అమ్మ లేచి గాలికి లేచిపోయినాయి.